మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారు శుక్రవారం నాడు జరిగే దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని సిఐటియు ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. గురువారం ఉదయం పాత మున్సిపల్ కార్యాలయం వద్ద స్కూటర్ ర్యాలీని సిఐటియు జిల్లా నేత టి సుబ్రహ్మణ్యం జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. Tirupati పురవీధుల్లో బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా సిఐటియు Tirupati నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్, హేమలత, రైతు సంఘం జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ రెండేళ్ల క్రితం మోదీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని రెండు వందల రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న చలో ఢిల్లీ మార్చ్పై పోలీసులు లాఠీచార్జీ చేసి రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ ప్రయోగించడాన్ని తీవ్రంగా ఖండించారు. రైతుల సమస్యలు పరిష్కరించాలని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం శాంతియుతంగా ఆందోళన చేస్తున్న రైతులపై సాయుధ భద్రతా బలగాలతో దాడికి పూనుకోవడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. రైతులకు కనీస మద్దతు ధర కల్పిస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన బీజేపీ వాగ్దానం పదేళ్ల తరువాత కూడా అమలు చేయకపోవడం రైతులను మోసగించడం కాదా అని ప్రశ్నించారు. ఢిల్లీ రైతు ఉద్యమ సందర్భంగా గిట్టుబాటు ధరలు చట్టం చేస్తామని చెప్పిన మోదీ మాట తప్పారన్నారు. అన్ని రంగాల్లో మోదీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని విమర్శించారు. ప్రజాస్వామ్యంపై, భారత రాజ్యాంగంపై జరుగుతున్న దాడులను, విషపూరితమైన మతోన్మత దాడులను ప్రతిఘటించాల్సిందిగా సమాజంలోని అన్ని వర్గాలకు పిలుపునిచ్చారు. శుక్రవారం జరిగే పారిశ్రామిక సమ్మె, గ్రామీణ బంద్లను జయప్రదం చేసేందుకు కార్మికులు, కర్షకులు, ఇతర ప్రజాస్వామ్య శక్తులు శక్తివంచన లేకుండా కృషి చేయాలని పిలుపునిచ్చారు. భారతదేశాన్ని కాపాడేందుకు సాగుతున్న పోరాటం, ఈ పోరాటాన్ని అందరూ ఐక్యంగా కొనసాగించాలని కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు P Bujji, Raghu, R Lakshmi, Vasu, Ramesh, Muniraja, Madhav, Ashok, Akbar, Srinu, Radhakrishna, Siddhu, Dhanamma, Prabhakar తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు కనీసం ఒక్కటంటే ఒక ఉద్యోగం ఇవ్వకుండా ఉద్యోగాలు ఇస్తున్నందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్, పోస్టల్, ఎల్ఐసి మొత్తం కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అదాని, అంబానీ లాంటి వాళ్ళకు అప్పనంగా అప్పచెప్పేస్తున్న కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు సిఐటియు, రైతు సంఘము, వామపక్ష పార్టీలన్నీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు జరిగే బంద్లో Tirupati లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, కార్మికులు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా విధుల్లోకి వచ్చి అందరూ కూడా పోరాటాలకు రావాలని చెప్పి రేపు బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
రైతుల్ని ఢిల్లీలోకి రానియకుండా చేశారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. సా సామరస్యంగా శాంతియుతంగా ధర్నాలు చేయడాన్ని ఈ ఈ ప్రభుత్వం వ్యతిరేకిస్తోంది. ఈ మోడీకి గతంలో వాళ్ళు సంవత్సరం రోజులు చేసినా కూడా బుద్ధి రాలేదు. ఆ రోజు హామీ ఇచ్చి ఈ రోజు అవి అమలు చేయకుండా అమలు కోసం అని చెప్పి వాళ్ళు మళ్ళీ తిరిగి ఢిల్లీ చలో కార్యక్రమాన్ని ఈరోజు అడ్డుకున్నారు. ఆ అడ్డుకోవడాన్ని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
ఈరోజు కార్మికులు, కర్షకులు కలిసి పోరాటం చేస్తున్నారు. మోడీని గద్దె దింపడమే ధ్యేయంగా రేపు జరిగే బంద్ను జయప్రదం చేయాలని చెప్పి రైతులకు, కార్మికులకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాను.
అలాగే ఏఐటియుసి ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారున జరిగే బంద్ను జయప్రదం చేయాలని Tirupati గాంధీ రోడ్డులోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద నుండి నాలుగు కాళ్ల మండపం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో ఏఐటియుసి నాయకులు మురళి, రాధాకృష్ణ, ఎన్డీ రవి, శివ, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత బంద్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం, కార్మికులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఎందుకంటే నిన్న నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వ్యవసాయానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి అని, అదేవిధంగా ఆహార బిల్లుకు సంబంధించినటువంటిది ఈవేళ రోజువారీ పనిచేసేటువంటి కూలీలకు సంబంధించినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు లక్షలు కేటాయించాలని చెప్పి, ఉదయం సాయంత్రం రెండు పూట్ల పని కల్పించాలని చెప్పేసి అని, అదేవిధంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని, రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి అని, పెరిగినటువంటి ధరలన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి అని ఈవేళ భారతదేశ వ్యాప్తంగా రేపు బంద్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ బంద్లో ప్రధానంగా రైతాంగం స్వచ్ఛందంగా పాలు కానీ కూరగాయలు కానీ మొత్తం కూడా పట్టణ ప్రాంతాలకు తీసుకొని రాకుండా ఉండాలని చెప్పేసి అని, అందులో భాగమే ఈరోజు జిల్లా వ్యాప్తంగా స్కూటర్ ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నాం.